అది మీ అందరికీ తెలుసు ఇలా వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చడ లేకుండా చేస్తాం చేస్తారా ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అరగలకు ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్లు జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయాం ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిద్దిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములున్నాయి నేను అడిగిన నాయకులు ఇబ్బంది అవుతుంది సార్ రానిత్తలేరు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తున్నారు కొన్ని లారీలు చేసి అడ్డం పెట్టాను పంచమాలని అని చెప్పి అయిపోయి అక్కడనే ఆగిపోయింది నేను అన్న ఇంకో అర్ధగంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళు ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఇక రాని వాళ్ళు ఎట్లా అందరూ మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదకి వచ్చినా ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆప్తారా బీఆర్ఎస్ సభలను ఆపుతారా ఈ ప్రభంజనాన్ని ఎవడాతాడు ఆగబడి తాగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బీఆర్ఎస్ కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాయమే ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఈ పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీలలో రాసి పెట్టుకోండి వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాలు చేస్తున్నారు మీరు చదువుకోలేదా మీ కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజా సమయంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఇవ్వాలని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీ భయపడే అవసరం లేదు న్యాయస్థానాలనే అక్కడ పోరాటం చేద్దాం మీకు అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాన్ దాకైనా మంచిదే ఎవరైమ సంగతి ఏందో ఎవరైనా లెక్కేందో అన్నీ కూడా లెక్కలు తీద్దామని నేను మనవి చేస్తా ఉన్నా